అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ లక్ష రెండు లక్షల ఎంత కావాలి రెండో భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి రెండో భాగంలోకి వెళ్దామా? గంగారాం భుజాలు చరిచాడు. మళ్ళీ ఇనపెట్టె తెరిచి అందులోంచి ఒక పొడుగు కవరు తీసి కవరులోంచి ఒక కాగితం బయటికి లాగి యుగంధర్కి ఇచ్చాడు. యుగంధర్ పరీక్షగా చూశాడు ఆ కాగితాన్ని. లీల గంగారాం పేరున పదివేల రూపాయలకు రాసిచ్చిన ప్రామిసరీ నోటది. యుగంధర్ ఆ కాగితం నాలుగు ముక్కలుగా చింపి ముక్కలు జేబులో వేసుకుని చటక్కున లేచి వెళ్ళిపోయాడు. పేకాడుతున్న గదిలో రాజు, కృష్ణారావు కబుర్లు చెప్పుకుంటున్నారు. కురూపి ఆ గదిలో లేడు. అతనితో వచ్చిన యువతి మాత్రం ఒక బల్ల ముందు కూర్చునుంది. మేం వెళ్తున్నాం, వస్తారా అడిగాడు యుగంధర్ కృష్ణారావుని. ఇంకా కొంతసేపు అక్కడ ఉంటానని చెప్పాడు అతను. యుగంధర్, రాజు గేటు దగ్గరికి వెళ్ళి ట్యాక్సీ కోసం కాచుకున్నారు. కాసేపుంటే ఖాళీ ట్యాక్సీ వస్తుంది సార్ అన్నాడు జవాన్. అతను చెప్పినట్టు ఐదు నిమిషాల్లో ఒక ట్యాక్సీ వచ్చింది. ట్యాక్సీలో వాళ్ళు దిగి డ్రైవర్కి డబ్బిచ్చేశారు. యుగంధర్ ట్యాక్సీ దగ్గరికి వెళ్ళాడు. డ్రైవర్ మీటర్ ఫ్లాగ్ దింపాడు. అంతలో లోపల నుంచి కురూపితో వచ్చిన యువతి హడావిడిగా బయటకొచ్చి ట్యాక్సీ అని పిలిచింది. అందులో ఆయన వెళుతున్నారు, ఇంకోటి వస్తుంది ఉండండి అన్నాడు జవాను. అయ్యో, నేను త్వరగా వెళ్ళాలి అందామె. అంత త్వరగా వెళ్ళవలసి ఉంటే మాతో రండి, మిమ్మల్ని దింపేసి మేము వెళ్తాం అన్నాడు యుగంధర్. ఆమె తల ఊపి గొణుక్కుంటూ డ్రైవర్ పక్క సీట్లో కూర్చుంది. యుగంధర్, రాజు వెనక సీట్లో కూర్చున్నారు. ఎటు వెళ్ళాలి ఆమెను అడిగారు యుగంధర్. యూనివర్సిటీ రోడ్ అందామె. యూనివర్సిటీ రోడ్డు మీద ఒక ఇంటి ముందు ట్యాక్సీ ఆపమని ట్యాక్సీ దిగి హ్యాండ్ బ్యాగ్ తెరిచింది ఆమె. అక్కర్లేదులేండి అన్నాడు యుగంధర్. యుగంధర్కి ధన్యవాదాలు కూడా చెప్పకుండా గేటు తెరుచుకుని ఆమె లోపలికి వెళ్ళిపోయింది. యుగంధర్ గేటు వైపు చూశాడు ఆశ్చర్యంతో. గేటుకున్న బోర్డు బోర్డు చూడమన్నాడు రాజుని. టి రామకృష్ణారావు అని రాసుంది దాని మీద. లీల భర్త అడిగాడు రాజు. యుగంధర్ తల ఊపాడు. ఇక డిటెక్టివ్ యుగంధర్ చేతి గడియారం చూసుకున్నాడు. పదకొండు గంటలైంది. రాజు గదిలోకొచ్చి సామానులన్నీ కిందకు పంపించేశాను సార్ అన్నాడు. గుడ్, రాత్రి బాగా నిద్రపట్టిందా అడిగాడు యుగంధర్. మొద్దు నిద్రపోయాను. నాలుగు సీసాల బీరు తాగిన తర్వాత కూడా నిద్ర పట్టదా? ఈ పాటికి రామకృష్ణారావు బహుశా ఆఫీస్కి వెళ్ళి ఉంటాడు. మనం అతని ఇంటికి వెళ్ళి లీలను కలుసుకుని అక్కడి నుంచి తిన్నగా విమానాశ్రయానికి వెళ్దాం. అయితే లేవండి, టైం చాలదు. ట్యాక్సీ రామకృష్ణారావు ఇంటి ముందు ఆగింది. రాత్రి తను చూసిన ఇల్లే అది. ఆ ఇంటి ముందు దిగిన యువతి ఎవరై ఉంటుందా అనుకుంటూ యుగంధర్ ట్యాక్సీ దిగాడు.
కాలింగ్ బెల్ నొక్కగానే నలభై ఏళ్ల ఆడ మనిషి వచ్చి తలుపు తీసింది. అమ్మగారున్నారా? నా పేరు యుగంధర్. ఉన్నారు, రండి అని ఆమె తలుపుకు అడ్డం తొలగి లోపలికి తీసుకెళ్ళింది. లీల సోఫాలో కూర్చొనుంది. యుగంధర్ని చూడగానే లేచి నిలబడి, మీరు ఊరికి వెళ్ళిపోయారేమో అనుకున్నాను, కూర్చోండి అని టీ తీసుకురా అంది యుగంధర్ని రాజుని లోపలికి తీసుకొచ్చిన ఆడమనిషితో. తర్వాత లీల యుగంధర్ వైపు తిరిగి, వంట ఆమె దాసీది వాళ్ళ పనిలోకి రాలేదు అంది నవ్వుతూ. వంట మనిషి లోపలికి వెళ్ళాక యుగంధర్ జేబులోంచి నాలుగు కాగితం ముక్కలు తీసి మధ్యనున్న బల్ల మీద పెట్టి, మీ ప్రామిసరీ నోట్ ఇది అన్నాడు. లీల మొహం చాటంతయింది. గబగబా కాగితం ముక్కలు తీసుకుని చూసి నిట్టూర్చింది. చాలా thanks, మీకెంతో రుణపడ్డాను అంటూ ఆ కాగితం ముక్కలు యాస్ట్రేలో పడేసి అగ్గిపుల్ల గీసి ముట్టించింది. అవి తగలబడిపోతుంటే చూసి నవ్వుతూ, పదివేలే తీసుకున్నాడా, పైన ఏమన్నా తీసుకున్నాడా, మీ ఫీజు ఎంతో చెప్తే అన్నది లీల. యుగంధర్ నవ్వాడు. జేబులో చేపెట్టి లీల తనకిచ్చిన వజ్రాల హారం తీసి ఆమెకిచ్చాడు. అదేమిటి అన్నది పాలిపోయిన మొహంతో. మీరిచ్చిందే అన్నాడు యుగంధర్. తాకట్టు పెట్టలేదు, మరి గంగారాంకి డబ్బు ఎలా ఇచ్చారు అడిగింది లీల భయంతో. గంగారాంకి డబ్బు ఇవ్వకుండానే తెచ్చాను. ఎలా? బెదిరించి భయపడి ఇచ్చేశాడు. హారం తీసుకోండి, ఇంకెప్పుడు ఇటువంటి పనులు చేయకండి అని యుగంధర్ లేచాడు. లీల కళ్ళల్లో నీళ్లు నిండాయి. మొహం పాలిపోయింది. ఎంత పని చేశారు యుగంధర్ గారు, నా కాపురం గంగలో కలిపారు. ఇంకేమైనా ఉందా? ఆ డబ్బిచ్చి ప్రామిసరీ నోటు తెమ్మన్నాను కానీ బెదిరించి తీసుకురమ్మనలేదు అంది ఏడుస్తూ. పదివేల రూపాయలు మీకు మిగిల్చినందుకు నన్ను దూషిస్తున్నారా అన్నాడు యుగంధర్. మీకు అర్థం కాదు, మీకు ఎలా చెప్పను నేను. అయ్యయ్యో, మీరు ఇలాంటి పని చేస్తారని ఏమాత్రం అనుమానం కలిగినా నేనే స్వయంగా డబ్బు తీసుకెళ్ళి ఇచ్చేదాన్ని. ఎంత పని చేశారు, ఇక గత్యంతరం ఏమిటి? మీరెందుకు ఇంత కంగారు పడుతున్నారో గ్రహించలేకుండా ఉన్నాను నేను. నాతో నిజం చెప్పి ఉండకపోతే ఇప్పుడైనా నిజం చెప్పండి. నిజం నిజం చెప్పానుగా, రాత్రి పన్నెండు గంటల లోపు డబ్బు అందజేయాలని చెప్పాను కదా, టైం దాటిపోయింది, ఇక నా జీవితం నాశనమైంది, నా కర్మ అని లీల వెక్కి వెక్కి ఏడవటం ప్రారంభించింది. వంట మనిషి రెండు కప్పులు టీ తెచ్చి బల్ల మీద పెట్టింది. సరిగ్గా అదే సమయంలో కాలింగ్ బెల్ మోగింది. వంట మనిషి తలుపు తీయటానికి వెళ్ళింది. ఎవరో వచ్చారు, ఏడుపు మానండి, నా వల్ల మీకు ఏదైనా అపకారం జరిగి ఉంటే చెప్పండి, నా చేతనైతే సరిదిద్దుతాను అన్నాడు యుగంధర్. లీల తల ఎత్తి కళ్ళు తుడుచుకుంది. క్షమించండి, తెలియకేవో మాటలన్నాను. మీరు సదుద్దే సదుద్దేశంతోనే చేశారు. ఇక మీరు చేయగలిగింది కూడా ఏమీ లేదంటూ ఉండగా వంట మనిషి హాల్లోకి వచ్చి, అమ్మగారు ఎవరో పోలీస్ ఇన్స్పెక్టర్ అట వచ్చారు, మీతో మాట్లాడాలట అంది. యుగంధర్ కనుబొమ్మలు చిట్లించాడు. పోలీస్ ఇన్స్పెక్టరా అంది లీల. బూట్ల చప్పుడు వినిపించింది. అందరూ అటు చూశారు. ఇన్స్పెక్టర్ నజీముద్దీన్ హాల్లోకి వచ్చి, రామకృష్ణారావు గారి భార్య తమరేనా అని లీలను అడుగుతూ యుగంధర్ని చూసి హలో అన్నాడు.
ఇక నాకన్నా మీరు ముందు ఇక్కడికి రావటం ఆశ్చర్యంగానే ఉంది అన్నాడు ఇన్స్పెక్టర్ నజీముద్దీన్. శ్రీమతి లీల గారికి నాకు మద్రాసులో పరిచయం అన్నాడు యుగంధర్. అలాగా అని లీల వైపు తిరిగి, మీ భర్త ఆఫీస్కి వెళ్ళారని చెప్పింది ఆమె. నేను ఆఫీస్కి వెళ్ళటం కన్నా ఆయన్ని ఒకసారి ఇంటికి రమ్మని చెప్తే బాగుంటుందనుకుంటాను అన్నాడు ఇన్స్పెక్టర్. ఎందుకు, ఏం పని మీద వచ్చారు అడిగింది లీల. కుచెల అనే ఆమె మీ ఇంట్లో పనిచేసేదా? అవును. కుచెల ఏం చేసింది? మీరెందుకు వచ్చారు? ఆ కుచెల ఏ పని చేసేది? దాసీదా? లీల ప్రశ్నకు జవాబు ఇవ్వకుండా అడిగాడు ఇన్స్పెక్టర్. అంటే ఇల్లు ఉడవటం, అంట్లు తోమటం తప్ప మిగతా పనులన్నీ చేసేది. కుచెల హత్య చేయబడింది అన్నాడు ఇన్స్పెక్టర్. యుగంధర్, రాజు మౌనంగా ఉండిపోయారు. కుచెల హత్య చేయబడ్డదా? అదేమిటి, నిన్న సాయంత్రం కూడా పనిలోకి వచ్చిందే అంది లీల ఆశ్చర్యంతో. రాత్రి పన్నెండు గంటల ప్రాంతాలలో ఆమె హత్య చేయబడిందని మా అభిప్రాయం. దయచేసి ఆమెను గురించి మీకు తెలిసిన విషయాలు చెప్పండి అడిగాడు ఇన్స్పెక్టర్. నాకు కుచెల గురించి అట్టే తెలియదు. చాలా శుభ్రమైన మనిషి, ఓపిగ్గా పనిచేసేది, విసుక్కోదు, కొంచెం చేతి వాటితనం ఉంది, అంతే నాకు తెలిసిన విషయాలు. ఉంచడం ఉండడం ఎక్కడా? ఇక్కడే మా ఇంట్లోనే. ఆమెకు తల్లిదండ్రులు కానీ బంధువులు కానీ ఎవరూ లేరా? నాకు తెలియదు. నేను కాపురానికి వచ్చి నెల రోజులే అయింది. అంతకు ముందు నుంచి ఇక్కడ పనిచేస్తోంది. కుచెల ఇంట్లోంచి ఎప్పుడు వెళ్ళింది? తన మేనమామ ఇంటికి వెళ్తానని, రాత్రి కొంచెం ఆలస్యంగా వస్తానని చెప్పింది నిన్న సాయంకాలం. నేనిచ్చిన పాత నైలాన్ చీర కట్టుకుని బాగా ముస్తాబు చేసుకుని ఆరు గంటలకల్లా వెళ్ళిపోయింది. రాత్రి ఇంటికి రానే లేదని పొద్దున్న రంగమ్మంటే మా వంట మనిషి చెప్పింది. తెల్లారిన తర్వాత కూడా రాలేదు. బహుశా ఆ మేనమామ ఇంట్లో ఉండిపోయిందేమో అనుకున్నాను. ఎక్కడ హత్య చేయబడ్డది అడిగింది లీల. కుచెలకి చేయవాటితనం ఉందన్నారు. దొంగతనాలు చేసేదా అడిగాడు ఇన్స్పెక్టర్. పెద్ద దొంగతనాలు కావు. నేను లేకుండా చూసి నా పౌడరు స్నో పూసుకునేది. నిన్న సాయంకాలం బయటికి వెళుతూ నా అత్తరు పూసుకుంది అన్నది లీల. ట్యాంక్ బండ్ దగ్గర గట్టు కింద పడుంది శవం. పొద్దున్నెవరో దారిన పోతున్న వాళ్ళు చూసి రిపోర్ట్ చేశారు. రాయితో తల మీద కొట్టడం వల్ల పుర్రె పగిలింది. వెంటనే ప్రాణం పోయి ఉండాలి అన్నాడు నజీముద్దీన్. అయితే హత్య ట్యాంకు బండ్ వద్దే జరిగి ఉండాలి అన్నాడు రాజు. అవును, తల మీద రాయితో కొట్టి గట్టు మీద నుంచి కిందకు తోసేసి ఉండాలి అన్నాడు ఇన్స్పెక్టర్. ఆమె ఇంట్లో పనిచేసేదని ఎలా తెలిసింది అడిగాడు యుగంధర్. అక్కడ చేరిన గుంపులో ఎవరో గుర్తుపట్టి చెప్పారు. హత్యకు కారణం గ్రహించారా? ఇన్స్పెక్టర్ పెదిమ విరిచాడు. దొంగతనం కారణం కాదు. గిల్ట్ గాజులు, గిల్టు కమ్మలు, దండ అలాగే ఉన్నాయి. మానభంగం కారణం కాదని డాక్టర్ పరీక్ష చేసి చెప్పాడు.
అర్ధరాత్రి ట్యాంకు బండ దగ్గరికి కుచెల ఎవరితోనో వెళ్ళుండాలి. అంటే ఆ పని మనిషి ఆ మనిషి మీద బాగా నమ్మకం ఉండుండాలి. ఆ నమ్మకం అవకాశంగా తీసుకుని వెనక నుంచి రాయితో తల మీద కొట్టి ఉండాలి అన్నాడు ఇన్స్పెక్టర్. త్వరలో తల్లి కాబోయే సూచనలున్నాయా? అడిగాడు యుగంధర్. నాకు మొదట అదే అనుమానం కలిగింది, లేదని చెప్పాడు డాక్టర్. ఒక ఇంట్లో దాసీగా పనిచేసే మనిషిని ఎందుకంత దారుణంగా హత్య చేయవలసి వచ్చింది ఊహించలేకుండా ఉన్నాను అన్నాడు ఇన్స్పెక్టర్ యుగంధర్తో. ఇంతలో పోర్టికోలో కారాగిన చప్పుడైంది. టక్ టక్ మని బూట్స్ల చప్పుడు. ఎర్రగా సన్నగా పొడుగ్గా ఉన్నాడు. తెల్లని షార్క్ స్కిన్ ప్యాంటు, తెల్లని సిల్క్ షర్టు, తెల్లని షార్క్ స్కిన్ కోటు, ఎర్రని టై, చేతిలో ఫెల్ట్ హ్యాట్, టీవీగా లోపలికొచ్చాడు. ముప్పై ఐదేళ్లుంటాయి అతనికి. పల్చని మొహం, చురుకైన కళ్ళు, నల్లని దట్టమైన కనుబొమ్మలు, చెవుల మీద గుబురుగా వెంట్రుకలు, నున్నగా గీసుకున్న గడ్డం, పై పెదిమ అంచున సన్నని మీసం. కుచెల హత్య చేయబడిందని నన్ను వెంటనే ఇంటికి వెళ్ళమని ఎవరో పోలీస్ ఆఫీసర్ ఫోన్ చేశారు. మీరేనా? అడిగాడు అతను లోపలికి రాగానే. సార్జెంట్ని ఫోన్ చేయమన్నాను. అవును, మీ ఇంట్లో పని మనిషి కుచెల హత్య చేయబడ్డది. రామకృష్ణారావుకి ఇన్స్పెక్టర్ చకచకా వివరాలన్నీ చెప్పాడు. కూర్చోండి ఇన్స్పెక్టర్, చాలా దారుణమైన సంఘటన, పాపం చాలా మంచిది, ఓపిగ్గా పనిచేసేది అని సిగరెట్ కేసు తెరిచి ఇన్స్పెక్టర్కి సిగరెట్ అందించాడు రామకృష్ణ. నో thanks అన్నాడు ఇన్స్పెక్టర్. రామకృష్ణ పక్కకు తిరిగి రాజుకి యుగంధర్కి సిగరెట్ కేసు అందించాడు. ఈయన నా భర్త రామకృష్ణ గారు, ఈయన డిటెక్టివ్ యుగంధర్, ఆయన అసిస్టెంట్ రాజు. మద్రాసులో నాకు వీరితో పరిచయం. ఈ ఈ ఊరేదో పని మీద వచ్చారట, నన్ను చూడటానికి వచ్చారు అన్నది భర్తతో Leela. Glad to meet you. మిమ్మల్ని గురించి విన్నాను, కథలు కథలుగా చెప్పుకుంటారు అందరూ. లీలను చూడటానికి వచ్చారన్నమాట. కుచెల హత్య కేసు గురించి రాలేదు అన్నాడు రామకృష్ణ. కుచెల గురించి మీకు తెలిసిన విషయాలు చెప్తారా? అడిగాడు ఇన్స్పెక్టర్. నాకా? నాకేం తెలియదు, ఎలా తెలుస్తుంది? మా ఇంట్లో పనిచేసేది అంతే. మీ ఇంట్లో పనికి ఎవరు కుదిర్చారామని? ఏ ఊరు? తల్లిదండ్రులు ఎవరు? నాకు ఆ విషయాలు ఏమీ తెలియవు. కుంచెల కుచెల ఏడాది క్రితం పనికి కుదిరింది. అప్పుడు రంగమ్మ లేదు, ఇంకో ఆమె లక్ష్మీదేవి వంట చేసేది మా ఇంట్లో. ఆమె తీసుకొచ్చి పెట్టింది కుచెలని. ఆ లక్ష్మీదేవి ఇప్పుడు ఎక్కడుంది? ఏమో, తన కూతురు ఒంట్లో బాగాలేదని వెళ్ళిపోవాలని చెప్పింది. రెండు నెలల క్రితం బోనస్ ఇచ్చాను. ఆ కూతురుది ఏ ఊరో ఎక్కడుందో నాకు తెలియదు అన్నాడు రామకృష్ణ. అయితే కుచెలను గురించి మీకేమీ తెలియదన్నమాట అన్నాడు ఇన్స్పెక్టర్ విసుగ్గా. న్యాచురల్లీ తెలియదు. నా ఫ్యాక్టరీలో రెండు వందల మంది ఉన్నారు. వాళ్ళ గురించి ఎంత తెలుసో కుచెలను గురించి కూడా అంతే తెలుసు. ఆమె అంత దారుణంగా హత్య చేయబడటానికి కారణం ఏదైనా తెలుసా? గుడ్ గాడ్, నాకు తెలియదు అన్నాడు రామకృష్ణ. మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు? అడిగాడు ఇన్స్పెక్టర్. నేను, నా భార్య, నా తమ్ముడు రాజేశ్వరరావు, రంగమ్మ గారు, కుచేల.
అని ఆగిపోయాడు రామకృష్ణ. మీ తమ్ముడు ఇంట్లో ఉన్నారా? ఉండి ఉండాలి అంటూ లీలను చూశాడు రామకృష్ణ. తలుపు వెనక నిల్చున్న రంగమ్మ, చిన్నయ్య గారు ఇప్పుడే నిద్రలేచారు, చెప్పాను, వస్తున్నారు అంది. అంతలో టెలిఫోన్ మోగింది. రంగమ్మ రిసీవర్ అందుకుని అమ్మగారు అని పిలిచింది. లీల నెమ్మదిగా లేచి టెలిఫోన్ వద్దకెళ్ళి రిసీవ్ తీసుకుని, హలో మిసెస్ రామకృష్ణ స్పీకింగ్ అని వెంటనే తివాసి మీద కుప్పగా కూలిపోయింది. అయ్యో అయ్యో అంటూ అరుస్తూ లీల దగ్గరికి వెళ్ళింది రంగమ్మ. రామకృష్ణ పరిగెత్తుకెళ్ళాడు. ఇన్స్పెక్టర్ లేచి నిల్చున్నాడు. యుగంధర్ లీల దగ్గరికి వెళ్ళాడు. రామకృష్ణ తివాసీ మీద చతికిలబడి లీల తల తన ఒళ్ళోకి తీసుకుని స్మెల్లింగ్ సాల్ట్స్, చల్లనీళ్లు తీసుకురమ్మని డాక్టర్ని పిలవమని రంగమ్మకు చెప్పాడు. సరిగ్గా ఆ సమయానికి రామకృష్ణ తమ్ముడు రాజేశ్వరరావు హాల్లోకి వచ్చి, ఏమిటి చాలా రాద్ధాంతం జరుగుతున్నట్టుందే అన్నాడు. యుగంధర్ అతన్ని పరిశీలనగా చూశాడు. రామకృష్ణ తమ్ముడైనా అతనికి రామకృష్ణకి రూపంలో ఏ కోశానా పోలిక లేదు. రామకృష్ణ అందగాడు, రాజేశ్వరరావు కురూపి. క్రితం రాత్రి క్వీన్స్ బార్లో ఒక యువతితో తాను చూసిన కురూపి అతనే. ఇక ఐదు నిమిషాల తర్వాత లీల కళ్ళు తెరిచింది. లేవక కాసేపు కళ్ళు మూసుకుని పడుకో అన్నారు రామకృష్ణ. లీల బలహీనంగా నవ్వి, ఏం లేదు, మైకం కమ్మినట్టయిందంతే అంటూ లేచి కూర్చుంది. ఎవరు ఫోన్ చేశారు అడిగాడు ఇన్స్పెక్టర్ లీలని. ఏమో నేను వినలేదు, అవతల నుంచి మాటలు వినిపించాయి, అంతలో తల తిరిగినట్టయింది, కళ్ళు చీకట్లు కమ్మాయి అంది లీల. డాక్టర్ని పిలుస్తానుండు అన్నాడు రామకృష్ణ టెలిఫోన్ దగ్గరికి వెళ్తూ. ఆ డాక్టర్ అవసరం లేదండి, కొత్తలో అలాగే మైకం వస్తుంది అని నవ్వింది రంగమ్మ. లీల తల వంచుకుంది. రామకృష్ణ ఒకసారి యుగంధర్ని ఇన్స్పెక్టర్ని చూసి చిన్నగా నవ్వి లీల వైపు తిరిగి, నడవగలవా, ఎత్తుకెళ్ళనా అడిగారు. ఆ మరీను అంటూ రంగమ్మ సహాయంతో లీల లేచి లోపలికి వెళ్ళిపోయింది. హాల్లో మగాళ్ళు మాత్రం మిగిలారు. కుచెల హత్య చేయబడిందని ఇన్స్పెక్టర్ రాజేశ్వరరావుకు చెప్పి హత్యకు కారణం ఏమైనా ఊహించగలిగితే చెప్పమన్నారు. నాకా నాకెలా తెలుస్తుంది అన్నాడు రాజేశ్వరరావు. కుచెల ఎలా ఉంటుందో వర్ణించి చెప్పమని ఇన్స్పెక్టర్ని అడిగాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ చెప్పారు. క్రితం రాత్రి రాజేశ్వరరావుతో క్వీన్స్ బార్కి వెళ్ళిన యువతి కుచెల అని గ్రహించి రాజు యుగంధర్ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. మీకు వివాహమైందా అడిగారు ఇన్స్పెక్టర్ రాజేశ్వరరావుని. లేదు. కుచెలతో చనువుగా ఉండేవారా? రామకృష్ణ ఇన్స్పెక్టర్ని కోపంగా చూసి, దాసి దాంతో చనువుగానా అన్నాడు. నో నో అన్నాడు రాజేశ్వరరావు. రాజేశ్వరరావు గారు, కుచెలను మీరు హత్య చేసి ఉండకపోతే ఇన్స్పెక్టర్ నిజం చెప్పండి అన్నాడు యుగంధర్ గంభీరంగా. రామకృష్ణ యుగంధర్ని ఆశ్చర్యంతో చూశాడు. మీరెవరండి? నేను కుచెలను హత్య చేయటం ఏమిటి అని నిప్పులు కక్కుతూ యుగంధర్ని చూశాడు రాజేశ్వరరావు.
నిన్న రాత్రి క్వీన్స్ బార్కి నేను వచ్చాను అన్నాడు యుగంధర్. ఏమిటి, కుచిలను తీసుకుని బారుకు వెళ్ళావా అడిగారు రామకృష్ణ. ఏం చేయను, తనను ఒకసారి తీసుకువెళ్ళమని ప్రాధేయపడ్డది. నాకు ఇన్ఫ్లుయెంజా వచ్చినప్పుడు పాపం చాలా ఓపిగ్గా సేవ చేసింది. అప్పుడు మాట ఇచ్చాను, అందుకని తీసుకెళ్ళాను అన్నాడు రాజేశ్వరరావు. రామకృష్ణ తమ్ముణ్ణి అసహ్యంతో చూశాడు. తర్వాత అడిగాడు ఇన్స్పెక్టర్. వద్దంటూ ఉంటే డబ్బు పెట్టి పేకాట ఆడటం ప్రారంభించింది. అలవాటు లేని మనిషి చెప్తే వినకుండా బీరు తాగింది. ఆ మనిషిని ఇక భరించలేక ఆ బార్లోనే వదిలేసి వెళ్ళిపోయాను అన్నాడు రాజేశ్వరరావు. ఎన్ని గంటలకి క్వీన్స్ బార్ నుంచి వెళ్ళిపోయారు? పదకొండు గంటలకు ఐదు నిమిషాలు అటు ఇటుగా. ఎక్కడికి వెళ్ళారు? ఇంటికే వచ్చారా? ఇంటికి రాలేదు. మిడ్ నైట్ బార్కి వెళ్ళి కూర్చున్నాను. ఒంటి గంట దాటిన తర్వాత అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వచ్చాను అన్నాడు రాజేశ్వరరావు. ఇన్స్పెక్టర్ నజీముద్దీన్ రాజేశ్వరరావు చెప్పిన విషయాలు రాసుకున్నాడు. తర్వాత రామకృష్ణ వైపు తిరిగి మీరండి అని అడిగాడు. ఏమిటి, అనుమానితుల్లో నేను ఒకన్నా అడిగాడు రామకృష్ణ కోపంతో. హత్య జరిగినప్పుడు ఇలాంటి ప్రశ్నలు అడక్క తప్పదు, క్షమించండి అన్నాడు ఇన్స్పెక్టర్. నిన్న అవసరమైన పనుండి ఫ్యాక్టరీలో రాత్రి పది గంటల వరకు ఉన్నాను. పది గంటలకు బయలుదేరి ఇంటికి వచ్చాను అని చెప్పాడు రామకృష్ణ. తర్వాత భోజనం చేసి నిద్రపోయాను. పొద్దున లేచి ఆఫీస్కి వెళ్ళాను. రాత్రి మళ్ళీ బయటికి వెళ్ళలేదా మీరు? లేదు. ఇన్స్పెక్టర్ వంట మనిషి రంగమ్మను ప్రశ్నించారు. రంగారావు, రామకృష్ణారావు పది గంటలకు ఇంటికొచ్చి అప్పటి నుంచి ఇంట్లోనే ఉన్నారని, లీల ఎక్కడికో వెళ్ళి రాత్రి ఎనిమిది గంటలకల్లా ఇంటికొచ్చిందని, మళ్ళీ బయటికి వెళ్ళలేదని, కుచెల గురించి తనకేమీ తెలియదని ఆమె చెప్పింది. ఇన్స్పెక్టర్ వెళ్ళిపోయాడు. ఇక ఈరోజు మన ప్రయాణం ఆగిపోయినట్టే, ఇక టైం లేదు అన్నాడు రాజు. విమానాశ్రయానికి ఫోన్ చేసి సీట్స్ క్యాన్సిల్ చేయించు రాజుకు చెప్పాడు యుగంధర్. ట్యాక్సీ టెలిఫోన్ దగ్గర ఆపమని, బూత్ దగ్గర ఆపమని డ్రైవర్కి చెప్పి రాజు ఎయిర్పోర్ట్కి టెలిఫోన్ చేసి వచ్చి రాత్రి కుచెలను మనం ఇంటి దగ్గర దింపిన విషయం ఇన్స్పెక్టర్కి చెప్పలేదే అడిగాడు యుగంధర్ని. వాళ్ళ ముందు చెప్పటం ఇష్టం లేక చెప్పలేదు రాజు. మళ్ళీ టెలిఫోన్ బూత్లోకి వెళ్ళి రామకృష్ణ ఇంటికి టెలిఫోన్ చేసి రామకృష్ణారావు అతని తమ్ముడు ఇంట్లో ఉన్నారో లేదో కనుక్కో అన్నాడు యుగంధర్. ఐదు నిమిషాల్లో రాజు తిరిగి వచ్చి ఇంట్లో లేరట గంగమ్మ చెప్పింది. గుడ్, కారెక్కు అని రాజుకి చెప్పి డ్రైవర్ని మళ్ళీ యూనివర్సిటీ రోడ్డుకి వెళ్ళమన్నాడు యుగంధర్. కాలింగ్ బెల్ నొక్కగానే రంగమ్మ వచ్చి తలుపు తీసి అమ్మగారు పడుకున్నారు, మీరు వస్తే మేడ మీదకు తీసుకురమ్మన్నారు అంది. యుగంధర్ రాజు మేడ మీదకి వెళ్ళారు. అది ఎయిర్ కండిషన్డ్ గది. ఇక పెద్ద మంచం, మంచం మీద మెత్తని పరుపు, అందమైన దుప్పటి, మంచానికి ఓ పక్కగా సోఫాలు, లీల పడుకోనుంది. మీరు వస్తారని తెలుసు, ప్రయాణం మానుకున్నారా అడిగింది లీల. వాయిదా వేశాను అంటూ యుగంధర్ కూర్చున్నాడు. ఎందుకు, ఇక మీరు చేయగలిగింది ఏమీ లేదు అన్నది లీల నీరసంగా. నిజం చెప్పండి, అసలు విషయం ఏమిటి అడిగాడు యుగంధర్. చెప్పానుగా, ఇంకేం చెప్పను.
మీరు గంగారాంకి పదివేల రూపాయలకి ప్రామిసరీ నోటు ఎందుకు ఇచ్చారు? పేకాటలో ఓడిపోయానని అప్పు చేశానని చెప్పాను, మర్చిపోయారేమో. పేకాటలో ఓడిపోయినందువల్ల అప్పు చేసి ఆ ప్రామిసరీ నోటు ఇవ్వలేదు. గంగారాం చాలా సులభంగా ఆ ప్రామిసరీ నోటు ఇచ్చేశాడు. అందువల్ల దీని వెనక చాలా కథ ఉందని నాకు అనుమానం కలిగింది. లీల జవాబు చెప్పలేదు. గోడ వైపు చూస్తూ మౌనంగా ఉండిపోయింది. నిజం చెప్తే సహాయం చేయగలనేమో అన్నాడు యుగంధర్. ఇప్పుడు నాకెవరూ సహాయం చెయ్యరు, నా కాపురం నాశనం అయింది అని కళ్ళనీళ్లు పెట్టుకుంది లీల. మీరలా మొండిపట్టు పట్టి ప్రయోజనం లేదు, నిజం చెప్పాలి, తప్పదు. కుచెల హత్య చేయబడిందని మర్చిపోకండి అన్నాడు యుగంధర్. కుచెల హత్య చేయబడటానికి నేను చెప్పిన విషయాలకి సంబంధం ఏమిటి అడిగింది లీల. ఏదో ఉండాలి. నిన్న రాత్రి పన్నెండు గంటల్లోపు పదివేల రూపాయలు గంగారాంకి ఇవ్వకపోతే కొంప మునిగిపోతుందని చెప్పారు మీరు. నిన్న రాత్రి కుచెల గంగారాం నడుపుతున్న క్వీన్స్ బార్కు వెళ్ళింది. మీ మరిది కూడా వెళ్ళారు. రాత్రి పన్నెండు గంటల ప్రాంతాల్లో ఆమె హత్య చేయబడింది. నిన్న రాత్రి ఆ బారుకి చాలామంది వెళ్ళుంటారు కదా. అందరూ హత్య చేయబడలేదు. మీ ఇంట్లో పనిచేసే కుచెల మాత్రమే హత్య చేయబడింది అన్నాడు యుగంధర్. మొహం గోడ వైపుకు తిప్పుకుని ఏడవడం మొదలుపెట్టింది లీల. మరి ఆమె ఎందుకు ఏడుస్తోందో, అసలు ఆమె ఏమి చేసిందో మనం తరువాయి భాగంలో విందాం. Thank you.